Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్, మనం ఎప్పుడూ పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకోకూడదు. మనం కూడా మనం చిన్నపిల్లలు ఉంటాం కదా, చదువుకునే పిల్లలు కానీ మీరు ఇంకొకరితో కంపేర్ చేయకూడదు. ఎవరిదో వాళ్ళే టాలెంటెడ్, ఎవరి నాలెడ్జ్ వాడిదే యూనిక్నెస్ అనేది. అలాగే పెద్దవాళ్ళని కూడా ఒక ఎర్నింగ్ స్టేజ్ వచ్చేసరికి, ఒక జాబ్ చేసే స్టేజ్ వచ్చేసరికి కొంతమంది పక్కన వాళ్ళు చూడు వాళ్ళు ఎలా ఉన్నారు, ఎంత అచీవ్ చేస్తున్నారు, ఎంత ఇన్కమ్ ఎర్న్ చేస్తున్నారు, వాళ్ళ లగ్జరీ లైఫ్ కానీ, వాళ్ళ కార్లు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి, ఈ డూప్లెక్స్లు ట్రిప్లెక్స్లు వాళ్ళకు ఉన్నాయి, మనకు లేవు, మనం ఇలాగే ఉన్నాము, మన లైఫ్ ఎందుకు ఇలా ఉంది, వాళ్ళ లైఫ్ ఎందుకు అలా ఉంది అని కొంతమంది వే వాళ్ళని చూసి కంపేర్ చేసుకుని మనం మనకున్న లైఫ్ని ఎంజాయ్ చేయకుండా బాధపడుతూ సఫర్ అవుతూ నిరాశ నిస్పృహలతో జీవిస్తూ ఉంటారన్నమాట చాలామంది. ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళది యూనిక్నెస్ అనేది మన పుట్టిన కాడి నుంచి మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని బట్టి, మనం ఉన్న ప్లేస్ని బట్టి, మనం చదివిన చదువును బట్టి, మనం ఎదుగుతున్న పరిసరాలను బట్టి, మనకొచ్చే అవకాశాలను బట్టి, మనం చేసే ప్రొఫెషన్ బట్టి మన లైఫ్ ఉంటుంది తప్ప వాళ్ళ లైఫ్ని చూసుకుని వాళ్ళు చూడు ఎంత ఉన్నాయో, వాళ్ళ ఆస్తి చూడు ఎంత ఉందో, వాళ్ళు ఎంత అచీవ్ చేస్తున్నారు, ఎంత ఎంజాయ్ చేస్తున్నారు, ఎప్పుడు టూర్లకు వెళ్తున్నారు, షికార్లకు వెళ్తున్నారు, వాళ్ళు జాబ్ చేయాల్సిన పని లేదు, అంత అంత మనీ ఉంది వాళ్ళ దగ్గర, మనమేమో ఎప్పుడు పని చేస్తే కానీ, వర్క్ చేస్తే కానీ, జాబ్ చేస్తే కానీ మనకి నడవని పరిస్థితి. ఇట్లా ఎప్పుడు ఇంకోళ్ళతో కంపేర్ చేసుకుని ఉండటం వల్ల మనం నిరాశ నిస్పృహలతో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని, ప్రజెంట్ ఉన్న వాతావరణాన్ని, ప్రజెంట్ ఉన్న మినిట్ని మనం ఎంజాయ్ చేయలేక బాధపడుతూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఒకటే, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి యూనిక్నెస్ వాళ్ళది. అసలు కంపేర్ చేసుకోవటమే చాలా రాంగ్. ఎందుకంటే మన మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ, మనం పుట్టిన ప్లేస్ కానీ, పుట్టిన వాతావరణం కానీ, పుట్టిన రిలేషన్షిప్లు కానీ, పుట్టిన మన ప్రీవియస్ ఆస్తులు కానీ, ఇవన్నీ మనం చదివిన చదువు కానీ, మన నాలెడ్జ్ కానీ, మనం ఫోకస్ చేసిన విధానం కానీ, మనం దేని మీద అయితే ఫోకస్ చేస్తున్నామో, దేని మీద ఎక్కువ టైం స్పెండ్, ఇవన్నీ కూడా మనం ఒక ప్రొఫెషన్ స్టేజ్కి వెళ్ళేసరికి ఇవన్నీ ఇంపాక్ట్ అవుతాయి అన్నమాట. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఎప్పుడు మనల్ని మనం కంపేర్ చేసుకుని ప్రీవియస్గా మనం ఎంత అచీవ్ చేసాం, ఇప్పుడు ఎంత అచీవ్ చేస్తున్నాం, మనం ప్రీవియస్గా ఏం మిస్టేక్స్ చేసాం, ఇప్పుడు దాన్ని రెక్టిఫై చేసుకుని ఎలా కరెక్షన్ చేసుకోవాలి, ఎలా అప్డేట్ అవ్వాలి అనేది మన లైఫ్ని మనం చెక్ చేసుకుని అప్డేట్ అయ్యే విధంగా మనం ఉండాలి తప్ప పక్కన వాళ్ళని చూసి వాడు అదిగా ఉన్నాడు, వాడు ఇదిగా ఉన్నాడు, వాడు ఈ రేంజ్లో ఉన్నాడు, వాళ్ళ అమ్మ నాన్న దగ్గర నుంచి ఆస్తి ఎంత వచ్చింది, మనకు రాలేదు, ఇలాంటివన్నీ రకరకాలుగా అనుకుని నిరాశ నిస్పృహలతో పక్కన వాళ్ళని కంపేర్ చేసుకుని మన లైఫ్ ఎందుకు ఎట్లా ఉందని డిప్రెషన్కి వెళ్తూ ఉంటారనమాట. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం పక్కనే పక్కన వాళ్ళని చూసి పాజిటివ్గా రిసీవ్ చేసుకుని మన లైఫ్ ప్రీవియస్గా ఏముంది, ఇప్పుడు ఏం చేయాలి, ఇంతకుముందు ఏం చేసాము, ఇప్పుడు ఇంకా బెటర్గా ఏం చేయాలి అనేది మనకున్న సోర్సులు ఏంటి, మనకున్న కాన్సన్ట్రేషన్ ఏంది, మనకున్న స్ట్రెంగ్త్ ఏంటిది అనేది తెలుసుకుని మనం వీటిల్లో ముందుకెళ్ళాలి తప్ప మనం వేరే లైఫ్ని వేరే వాళ్ళని కంపేర్ చేసుకుని, వేరే వాళ్ళ ఇన్కమ్ సోర్స్ని కంపేర్ చేసుకుని, వేరే వాళ్ళ అవకాశాలు చూసుకుని కంపేర్ చేసుకుని మనకు రావట్లేదే, మనకు లేవే అని నిరాశ నిస్పృహలకు వెళ్ళకూడదు అన్నమాట. ఏ అవకాశాలైనా కానీ, ఏ కంపారిజన్ అయినా కానీ మన లైఫ్లో మనకి చూసుకుని మనం చెక్ చేసుకుని మనం అప్డేట్ అవ్వాలి తప్ప పక్కన వాళ్ళ లైఫ్ చూసుకుని పక్కన వాళ్ళ సోర్సులు చూసుకుని మనం ఎప్పుడూ అప్డేట్ అవ్వకూడదు అన్నమాట. కాకపోతే పక్కన వాళ్ళని చూసి ఏం నేర్చుకోవాలి, వాళ్ళు ఎవరైతే కాన్సన్ట్రేషన్గా, ఎవరైతే ఫోకస్డ్గా, ఎవరైతే అవకాశాలు కష్టపడి ఎలా అచీవ్ చేశారు, ఎలా అవకాశాలు అందిపుచ్చుకున్నారు అనే దాన్ని, ఆ కసిని, ఆ తపన్ని మనం తెలుసుకుని మనం కూడా కసితో తపనతో మన లక్ష్యాలను కానీ మన విజయాలు కానీ ఎలా సాధించాలనేది తెలుసుకుని ఎలా కష్టపడాలి, ఎలా తప్పించాలి, ప్రతిరోజు దానికోసం ఎలా ప్రయత్నించాలనేది అలాంటి పాజిటివ్గా మనం కంపేర్ చేసుకోవాలి తప్ప వేరే లైఫ్ని కంపేర్ చేసుకుని, వేరే వేరే ఇన్కమ్ సోర్స్ని కంపేర్ చేసుకుని, వేరే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కంపేర్ చేసుకోవడం వల్ల ఏ విధమైన ఉపయోగం ఉండదు. మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బట్టి, మన మదర్ ఫాదర్లు ఇచ్చిన సోర్సెస్ని బట్టి, మనం అచీవ్ చేసిన నాలెడ్జ్ని బట్టి, మన ఇంట్రెస్ట్, మనం దేని మీద ఫోకస్ చేసాము ఎక్కువ టైము, దాన్ని బట్టే మన ఫ్యూచర్ లైఫ్ డిసైడ్ అయి ఉంటుంది తప్ప ఎంతసేపు పక్కన వాళ్ళు కంపేర్ చేసుకున్నారు, వాడెంత ఈజీగా టూ ఇయర్స్లో ఎంత అచీవ్ చేశాడు, నేను టూ ఇయర్స్లో ఎందుకు చేయలేకపోతున్నానంటే అది కరెక్ట్ కాదనమాట. వాడు టూ ఇయర్స్లో చేసింది దాని ఫీడ్బ్యాక్ చాలా ఉంటుంది, దాని బ్యాక్గ్రౌండ్ చాలా ఉంటుంది, ఎంతోమంది హెల్పింగ్ సోర్సులు ఉండి ఉండొచ్చు తప్ప మన ఒక్కడిని మనం చూసిందే, మనకు కనపడిందే నిజం అనుకుని వాడు టూ ఇయర్స్లో ఎంత చేశాడు మనం ఎందుకు చేయలేము అనేది ఎప్పుడు కంపేర్ చేసుకోకూడదు. మనం ప్రీవియస్గా ఏం చేసాము, లాస్ట్ ఇయర్ ఏం ఎంత ఇన్కమ్ సోర్స్ చేసాము, ఎంత కాన్సన్ట్రేషన్గా వర్క్ చేసాము, ఎంత అవకాశాలను అందిపుచ్చుకున్నాము, నెక్స్ట్ ఇయర్ ఎంత అవకాశాలను అందిపుచ్చుకోవాలి, ఎంత కాన్సన్ట్రేషన్గా వర్క్ చేయాలి, ఎంత ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది మనల్ని మనం కాం కంపేర్ చేసుకుని ఇంప్రూవ్ అవ్వాలి తప్ప పక్కన వాళ్ళ లైఫ్ని, పక్కన వాళ్ళ ఇన్కమ్ని, పక్కన వాళ్ళ అవకాశాలని, పక్కన వాళ్ళ సోర్స్ని మనం ఎప్పుడు కంపేర్ చేసుకోకూడదు. అది గుర్తుపెట్టుకుని మన మీద మనం ఫోకస్ చేసుకుని మన మీద మన అవకాశాలని ఈ ఇంతకుముందు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని పెంచుకోవాలి, ఎలా ఫోకస్డ్గా చేయాలనేది కాన్సన్ట్రేషన్ చేసి మన మీద మనం కాన్సన్ట్రేషన్ చేసి మనం ముందుకెళ్తే మనం ఏదైనా సాధించగలుగుతాము, ఏదైనా ఇంప్రూవ్ చేసుకోగలుగుతాము. అలాగే అలా చేసుకున్నప్పుడు ప్రజెంట్ మూమెంట్ని కూడా ప్రతిరోజు కూడా మనం వేరే వాళ్ళని చూసి కంపేర్ చేసుకున్నప్పుడు ఆనందంగా కూడా ఉండలేము, ఎప్పుడు నిరాశ నిస్పృహలతో ఉంటామన్నమాట. కాబట్టి ఎదుటి వాళ్ళని కంపేర్ చేసుకున్న మనల్ని మనం కంపేర్ చేసుకుని ఇప్పుడు కన్నా బెటర్ లైఫ్ లీడ్ చేయాలి, ఇంకా బెటర్గా వెళ్ళాలి అనే ఆనందంతో ఉన్నప్పుడు ప్రతి లైఫ్ ప్రతిరోజు ప్రతి మినిట్ మనం ఎంజాయ్ చేస్తూ ఆనందంగా ముందుకెళ్ళినప్పుడు ఇంకా అచీవ్ చేయగలుగుతాం, ఇంకా అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతాం, ఇంకా మనం మన లైఫ్ మనం ఇంప్రూవ్ చేసుకోగలుగుతాం ఆనందంగా ముందుకెళ్ళినప్పుడు. అంతే తప్ప మనం పక్కన వాళ్ళు కంపేర్ చేసుకుని నిరాశ నిస్పృహలతో ఉన్నప్పుడు ఈ మనం ముందుకెళ్ళాలన్నా కానీ మన మైండ్ మన బాడీ సహకరించక మనం వెనకబడిపోతూ బాధపడుతూ నిరాశ నిస్పృహలతో జీవిస్తూ ఉంటాం అన్నమాట. ఎప్పుడు మనం పక్కన వాళ్ళు చూసి కంపేర్ చేసుకోకుండా మన లైఫ్ని మనం కంపేర్ చేసుకుంటూ ఈ రోజు నా బెటర్ డే, ఇవాళ నేను ఎంత ఫోకస్డ్గా చేసాను, ప్రతి మినిట్ మన విజయం కోసం మన లక్ష్యం కోసం ఎంత ఫోకస్డ్గా మనం దాన్ని ఎక్కువ టైం స్పెండ్ చేసాము, ఇంట్రెస్ట్గా అంత ఎంత ఇంట్రెస్ట్గా మనం ఫోకస్డ్గా ఆ టైంని స్పెండ్ చేసామనేది మనం ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటే మనం విజయం కానీ మన లక్ష్యాన్ని కానీ ఈజీగా సాధించగలుగుతాం. కంపేర్ చేసుకోవటం వల్ల మనం ప్రతి మినిట్ బాధపడుతూ మన లక్ష్యాన్ని సాధించటమే కాకుండా మన బ్రెయిన్ మన ఆలోచన విధానం కూడా నెగిటివ్కి వెళ్ళిపోయి ఇంప్రూవ్ అవ్వకుండా మనం అక్కడే నిరాశ నిస్పృహలతో డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు మనం పక్కన వాళ్ళ లైఫ్ని, పక్కన వాళ్ళ లైఫ్ సోర్స్ని, పక్కన వాళ్ళ ఇన్కమ్ని, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని ఎప్పుడు మనం కంపేర్ చేసుకోకూడదు. మన ఫ్యామిలీ, మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మన నాలెడ్జ్, మనం చదివిన చదువు, మనం ఇంప్రూవ్ చేసుకుంటున్న మనం ఇంప్రూవ్ చేసుకున్న ప్రొఫెషన్, ఫోకస్డ్గా చేసుకునే కష్టం కానీ ఇలాంటివన్నీ ఇంపాక్ట్ చూపిస్తాయి అన్నమాట. కాబట్టి మనల్ని మన మీద ఫోకస్ చేసుకుని ప్రీవియస్గా మనం ఏం చేసాం, ఇప్పుడు ఇంకా బెటర్గా ఏం చేయాలనే దాని మీద ఫోకస్ చేస్తే మనం ఎప్పుడు హ్యాపీగా ఉండి ముందుకెళ్ళగలుగుతాం అనేది మీరు తెలుసుకోవాలి.